నమస్తే అందరికీ. ముందుగా లాస్ట్ సెక్షన్ రీక్యాప్ చేసుకుందాం. లాస్ట్ సెక్షన్లో షుగర్ మెదడు మీద ఏ విధంగా ప్రభావితం చేస్తుందో తెలుసుకుందాం. ఎవరైనా చూడకపోతే చూసేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు చేసేసుకోండి. ఇప్పుడు ప్రజెంట్ మనము షుగర్ మన మూడ్ స్వింగ్స్ మీద ఏ విధంగా ప్రభావితం చేస్తుంది అనేది తెలుసుకుందాం. ముఖ్యంగా food like beverages, sweet foods ఇవన్నీ ఎక్కువగా తీసుకోవడం వల్ల దీర్ఘకాలంలో వెయిట్ గెయిన్ అవ్వడము, ఒక రకమైన ఒత్తిడికి గురి చేయడము, అలాగే ఆందోళనకి గురి చేయడము, ఇలాంటి అనేకమైన ఇదికి గురి చేస్తూ ఉంటుంది. అందుకే మనము ఎక్కువగా షుగర్ని తీసుకోకూడదు. అలాగే మనం చక్కెర తక్కువగా తీసుకున్నా సరే మనకు కొన్ని లోపాలు వస్తాయి. ఎలాగంటే మీరు లోగా ఫీల్ అవ్వడము, అలాగా బద్ధకంగా ఉండడము, ఇలాంటివి ఉంటాయి. అధికంగా తీసుకున్న ప్రాబ్లమే, తక్కువగా తీసుకున్నా కూడా ప్రాబ్లమే. సో మీరు ఎంతైతే అవసరమో మీ బాడీ క్రేవింగ్స్ని బట్టి మీరు ఎంతైతే డైజెస్ట్ చేసుకోగలరో అది మీకు తెలుస్తుంది. ఎలా అంటే మీ స్వీట్ క్రేవింగ్స్ మీకు తెలుస్తాయి. తిన్న తర్వాత మీ feeling and me stomach and me mouth cravings అన్నీ మనకు అర్థమవుతూ ఉంటాయి. సో దాన్ని బట్టి మీరు తినండి. మీరు స్వీట్ తిన్న తర్వాత మీ బాడీ ఎలా రియాక్ట్ అవుతుంది, మీరు ఎలా డైజెస్ట్ చేసుకోగలుగుతున్నారు అనే థింగ్స్ చెక్ చేసుకోవాలి. కంటిన్యూగా చూస్తూ ఉండండి. నెక్స్ట్ పార్ట్లో మనం కిడ్నీస్ అండ్ లివర్ మీద ఈ షుగర్ ప్రభావితాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. Thank you for watching.